Telugu cinema ఇండస్ట్రీలో ప్రభాస్ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంత కాదు. రీసెంట్ గా salaar మూవీతో 800 కోట్ల కలెక్షన్ వసూలు చేసిన ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలను తెరకెక్కించే పనిలో బిజీ అయిపోయారు. ఇక రాజాసాబ్, కల్కి సినిమాలతో ఈ సంవత్సరం ప్రేక్షకుల ముందుకు వచ్చి మరోసారి రికార్డులను బ్రేక్ చేయాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇప్పటికే ప్రభాస్ పాన్ ఇండియా లెవెల్లో స్టార్ హీరోగా కొనసాగుతున్నారు. అయితే salaar సినిమా ఇచ్చిన సక్సెస్ తో తన విజయాల పరంపరని కొనసాగించాలని చూస్తున్నారు ప్రభాస్. ఈ సినిమా కోసం భారీ కసరత్తులను కూడా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే prashanth neel ఇప్పుడు ఎన్టీఆర్ తో చేస్తున్న సినిమా కోసం బిజీగా ఉండడం వల్ల ఈ మూవీ పూర్తి అయిన తర్వాత ప్రభాస్ తో మూవీ చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ మూవీ కోసం చాలా మంది ఈగర్ గా వెయిట్ చేస్తున్న విషయం కూడా మనకి తెలుసు. ఈ సినిమాని prashanth neel చాలా ప్రెస్టేజ్ గా తీసుకునే తెరకెక్కిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం సినిమాలో prashanth neel ఒక అద్భుతమైన ట్విస్ట్ కూడా ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు ఈ సినిమాలో shruti haasan హీరోయిన్ గా చాలా కామ్ గా ఉంది. అదే salaar 2 లో మాత్రం ఆమె క్యారెక్టర్ లో డిఫరెంట్ షేడ్స్ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. దానికి తగ్గట్టుగానే ఆమె లండన్ నుండి ఇండియా రావడానికి కూడా సెపరేట్ కారణం వల్ల వచ్చినట్లుగా కూడా సినిమాలో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇలాంటి ట్విస్ట్లతో ఈ సినిమా ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలను అయితే క్రియేట్ చేస్తుంది. మరి ఈ సినిమా ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్తుంది అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.